Welcome back to M M Z Abaca ఛానల్కి. సో అచ్చులు కొంచెం అవగాహన కోసం అందరికి తెలుసుకొని కొద్దిగా ఒక్క రెండు నిమిషాలు. తెలుగు భాషలో అచ్చులు హల్లులు పుట్టడానికి మహేశ్వర సూత్రాలను ఆధారంగా చెప్తారు. ఈ మహేశ్వర సూత్రాలు రెండు మూడు మూడు సార్లు వచ్చిందండి మన టెట్. మహేశ్వర సూత్రాల సంఖ్య పద్నాలుగు. అయ్యో ఇట్లా వచ్చింది మహేశ్వర మహేశ్వర సూత్రాలు సంఖ్య ఎంత అని. అందులో మొదటి నాలుగు సూత్రాల ఆధారంగా అచ్చులు, ఐదు నుంచి పద్నాలుగు సూత్రాల ఆధారంగా హల్లులు. ఓకేనా? ఐదు నుంచి పద్నాలుగు సూత్రాల ఆధారంగా హల్లులు. ఓకే, పుట్టాయని వ్యాకరణవేత్తలు చెబుతున్నారు. మహేశ్వర సూత్రాలలో ఉభయాక్షరాల ప్రస్తావన లేదు. ఉభయాక్షరాల గురించి ప్రస్ మహేశ్వర సూత్రాలలో లేదట. అచ్చులకే స్వరాలు అని ప్రాణములు అని పేరు కలదు. అచ్చులకే స్వరాలు అని ప్రాణములు అని కలదు. స్వరం అనగా అర్థం స్వతంత్రంగా పలుకబడేది. సో ప్రాణములు అనగా భాషకు హల్లులకు ప్రాణం పోసేవి. సో తెలుగు భాషలో ప్రతి పదం అచ్చుతో అంతమవుతుంది. అందువలన దీనిని అజంతా భాష అంటారు. ఎన్ని ఇంపార్టెంట్ ఉన్నాయో చూడండి ఇలా. సో ప్రపంచంలో అచ్చులతో అంతమయ్యే మరొక భాష ఇటాలియన్. అచ్చులతో అంతమవుతుంది కాబట్టి దాన్ని ప్రాణము అంటారు, ప్రాణములు అంటారు. ఓకే, ఇటలీకి తూర్పు ఇటలీకి తూర్పు ప్రాంతంలో ఉన్న తెలుగు ప్రాంతాన్ని ఇటాలియన్ ఆఫ్ the east అని నికోలస్ కంటే యాజ్ ఫర్ కంటెంట్ మెథడాల మెథడాలజీలో ప్రకారం సిపి బ్రౌన్ చెప్పడం జరిగింది. అచ్చులు ఆ నుండి ఔ వరకు మాత్రమే. వీటి సంఖ్య పదహారు. చిన్నయ సూరి అచ్చులను ఐదు రకాలుగా విభజించారు. చిన్నయ సూరి అచ్చులను ఎన్ని రకాలుగా విభజించారు? ఐదు రకాలుగా. ఒకటిది ఒకటి హ్రస్వాలు, రెండు దీర్ఘాలు, మూడోది ప్లుతాలు, నాలుగోది వక్రములు, ఐదోది వక్రతములు. చూద్దాం ఎవరు చేసిరు ఇది? చిన్నయ సూరి. ఓకే, ఎన్ని రకాలుగా? ఐదు రకాలుగా. ఓకే, ఈజీగా చాలా ఉపయోగపడుతుంది డిఎస్సికి కానీ, పేపర్ వన్ వల్ల కానీ, పేపర్ టూ వల్ల కానీ, ప్రతి ఒక్కరికి అందరికీ అన్ని సబ్జెక్టుల వారికి ఉపయోగపడే వీడియో. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఒకటవది హ్రస్వాలు. ఏకమాత్ర కాలంలో ఉచ్చరింపబడే అక్షరాలు. మాత్ర అనగా క్షణంలో వన్ బై నాలుగో ఒక ఒకటి బై నాలుగో వంతు కాలం అనగా ఒక చిటిక వేసిన కాలం, ఒక కనురెప్ప పాటు కాలం, ఒక కనురెప్ప పాటు కాలం, ఒక చిటిక వేసిన కాలం, దాన్ని ఏకమాత్ర కాలం అంటారు. ఉదాహరణకు అ, ఇ, ఉ, రు, లు, ఏ, ఓ, ఇవి ఏడు.
దీర్ఘాలు ద్విమాత్ర ద్విమాత్ర కాలంలో ఉచ్చరం ఉచ్చరించబడేవి అనగా క్షణంలో అంటే ఒకటి బై రెండవ వంతు, అది ఒకటి బై ఒకటి వంతు, ఒకటి బై నాలుగో వంతు, ఇదేమో ఒకటో బై రెండవ వంతు కాలం. ఆ, ఈ, ఊ, రు, లు, ఏ, ఓ, ఐ, ఔ ఇవి తొమ్మిది దీర్ఘాలు తొమ్మిది. ప్లుతాలు ప్లుతాలు త్రిమాత్రా కాలంలో త్రిమాత్రా కాలంలో ఉచ్చరింపబడే అక్షరాలు అనగా క్షణంలో అంటే మూడు బై నాలుగో వంతు కాలము దూరంగా ఉన్న వాటిని పిలుచు పిలుచుచున్నప్పుడు ప్లుతాలను ఉపయోగిస్తారు. ఉదాహరణకు ఓ, ఏ. ఓకే, ఇవన్నీ త్రీ బై ఫోర్. వక్రములు అనగా వంకరగా ఉండేవి. వక్రములు అంటే ఏ ఏ ఓ ఓ, ఏ ఏ ఓ ఓ వంకరగా ఉండేవి. వక్రతములు మిక్కిలి వంకరగా ఉండేవి. వక్రతములు ఐ ఔ ఇవి మొత్తమేగా మొత్తమే వంగునే అంటే వంకరంగా వంకరగా. నోట్: I అనే అచ్చు ఐ అనే అచ్చు ఆ ప్లస్ ఈలను అవ్యవధంగా ఉచ్చరిం ఉచ్చరించడం వలన పుడుతుంది. తర్వాత ఔ అనే అచ్చు ఆ ప్లస్ ఊలను అవ్యవధానంగా ఉచ్చరించడం వలన పుడుతుంది. తర్వాత పై రెండు అచ్చులు రెండేసి అచ్చులతో ఏర్పడతాయి. కావున వాటిని సంయుక్త అచ్చులు అని పిలవాలి. సో స్థానకరణాలను బట్టి అచ్చులు విభజన. ఓకే, ఇది చదువుదామా? కొంచెం పైకి వేస్తే మీరు తీసుకోవచ్చు లేదా నేను చెప్పవచ్చు. ఓకే, మృదుతాలుపు మృదుతాలుపు కంఠనం జిహ్వములంకరణం అచ్చులు ఆ ఆ ఇవి కంఠ్యాలు, కఠినతాలు జిహ్వమూలము, ఇ ఈ తాళవ్యాలు పై పెదవి క్రింది పెదవి, ఉ ఊ ఓష్ట్యాలు, మూర్ధం పర్యవేష్టిత జిహ్వాగ్రం, రు రు మూర్ధన్యాలు, దంతమూలం జిహ్వాగ్రం, దం ఇవేంటిది జిహ్వాగ్రం లు దంత్యాలు, కంఠం ప్లస్ కంఠిన తాలువు, జిహ్వమూలము జిహ్వ మధ్యము, ఏఐ ఏ ఏఐ కంఠ తాళవ్యాలు, కంఠము ప్లస్ పై పెదవి, జిహ్వమూలము క్రింది పెదవి. ఓకే, ఓ ఓ ఔ కంఠోష్ట్యాలు కంఠోష్ట్యాలు కంఠోష్ట్యాలు. ఇక ఇది మొత్తం పేజ్ చెప్పేస్తున్నా, ఎందుకంటే డిఎస్సి కూడా ఉపయోగపడుతుంది కాబట్టి. ప్రయత్నాన్ని బట్టి అచ్చుల విభాగం. ప్రయత్నాలు రెండు రకాలు, బాహ్య ప్రయత్నము, అభ్యంతర ప్రయత్నం. బాహ్య ప్రయత్నము రెండు రకాలుగా జరుగుతుంది. నాలుక ఒకటేమో నాలుక వెనుకకు లాగబడి పై పై దవడ కింద దవడలు విడిపోవడం, దగ్గరకు చేరడాన్ని బట్టి అచ్చులు మూడు రకాలు. అంటే వివృత అచ్చులు, సంవృతాలు అండ్ అర్ధ సంవృతాలు. ఓకే, తొందర తొందర చదువుదాం. ఓకే, తర్వాత నాలుక వెనుకకు పూర్తిగా లాగబడి పై దవడ కింద దవడలు పై దవడ కింద దవడలు పూర్తిగా విడిపోవటం వలన పుట్టే అచ్చులే వివృ వివృత్తాలు అంటారు. ఆ ఆ ఉదాహరణకు సంవృత్తాలు నాలుక వెనుకకు లాగబడక పై దవడ కింది దవడలు యథాస్థానంలో ఉండి ఉచ్చరింపబడే అచ్చులు సంవృతాలు. ఉదాహరణకు ఈ నుండి రు. అర్ధ సంవృతాలు. తర్వాత నాలుక కొంచెం వెనుకకు లాగబడి పై దవడ కింద దవడలు కొంత మేరకే విడిపోయి ఉచ్చరింపబడే అచ్చులు అర్ధ సంవృతాలు. వీటికే ఈషాత్తు సంవృతాలు అనే పేరు కలదు. ఏ నుండి ఔ వరకు. ఇందులో కూడా మన టెట్టులో వచ్చినాయి కాబట్టి మళ్ళీ చెప్తాను ఇవిని. నాలుక ముందుకు వెనుకకు జరగబడి పెదాలు విస్తరించడం వల్ల విస్తరించడం గుండ్రంగా తయారు అవ్వడాన్ని బట్టి అచ్చులు రెండు రకాలు. పూర్వస్వరాలు, ఉత్తర స్వరం. పూర్వస్వరం, ఉత్తర స్వరం. పూర్వస్వరం నాలుక కొంచెం ముందుకు జరగబడి పెదాలు విస్తరించడం వలన పుట్టే అచ్చులు పూర్వస్వరాలు. అ, ఈ, ఈ, ఏ, ఐ. ఉత్తర స్వరం నాలుక కొంచెం వెనుకకు జరిగి పెదాలు గుండ్రంగా తయారవ్వడం వలన పుట్టే అచ్చులు ఉత్తర స్వరాలు. ఆ, ఉ, ఊ, ఓ, ఓ. అబ్ నోట్ అభ్యంతర ప్రయత్నము నాదతంత్రుల ప్రకంపన మీద ఆధారపడి జరుగుతుంది. ఈ ప్రయత్నం ప్రకారం భాషలో శాశ్వత శాశ్వత నాదత అనే రెండు భేదాలు కనిపిస్తాయి. కానీ అచ్చులలో శాశ్వత శా శ్వాసాత్మకాలు లేవు. అచ్చులన్నీ నాదాత్మకాలే. ఓకే, నాదాత్మకాలు అచ్చులన్నీ. స్వాభావిక ఉచ్చారణను అనుసరించి అచ్చులు రెండు రకాలు, మహాప్రాణములు, అల్పప్రాణములు. ఇగో ఇట్లనే టెట్టులు వస్తాయి కాబట్టి నేను మొత్తం చదువుతున్నా. మహాప్రాణములు మహాప్రాణములు అనగా స్వాభావిక ఉచ్చారణకు మించి ఉచ్చరించడం వలన పుట్టే అచ్చులు. తెలుగులో మహాప్రాణములైన అచ్చులు లేవు, హల్లులు గలవు, హల్లులలో కలవు. ఉదాహరణకు పథకము, థ. ఓకే, మహాప్రాణములు. అల్ప ప్రాణములు అనగా స్వాభావికోచ్చారణను అనుసరించి ఉచ్చరింపబడేవి. తెలుగులో ఉండే అచ్చులన్నీ అల్ప ప్రాణాలే, అల్ప ప్రాణములే తెలుగులో ఉండే అచ్చులన్నీ. ఓకే, అచ్చులన్నీ అల్ప ప్రాణాలే. ఇగో మోడల్ బిట్. పూర్వ స్వర వివృత కంఠ్య అల్ప ప్రాణ నాదాత్మక హ్రస్వమైన స్వరం ఏది? ఏది? ఆ. ఓ అనే అక్షరము స్థానకరణ ప్రయత్న భేదాలు. ఇషత్ సంవృతం, ఉత్తర స్వరం, కంఠోష్ట్యం. చూసిరా?
హల్లులు. హల్లులు ఇది కూడా ఒకటే పేజ్ ఉంది, తొందరగా చెప్పేసుకుందాం. రెండు అచ్చులు హల్లులు బేసిక్ వస్తుంది. వీటికే వ్యంజనాలు, ప్రాణులు అని పేరు కలదు. వ్యంజనము అనగా అర్థం ఆధారపడేటివి. ఓకే, ప్రాణులు అనగా అచ్చుల చేత ప్రాణం పోయించుకొని పోయించుకొని అక్షరాలుగా మరి ఇవి ప్రాణం పోపించుకుంటాయి, అచ్చులతోటి పోపించుకుంటాయి అన్నట్టు. అందుకే దీన్ని పా ఏమంటారు? ప్రాణులు అంటారు. అదేమో అదేమంటారు? పానముల. కా టు హ వరకు ఉండే ముప్పై ఏడు మాత్రమే హల్లులు. క్ష అనేది వర్ణమాలలో భాగం కాదు, అది ఒక సంయుక్తాక్షరము, కకార షకార సంయోగము. ఓకే, అచ్చు చేరని హల్లునే పొల్లు లే పొల్లు హల్లు లేదా వ్యంజనం అంటారు. అచ్చు చేరని హల్లునే పొల్లు లేదా హల్లు లేదా వ్యంజనం అంటారు. క్ గ్ ర్ ల్ ప్ ఇవేంటి? పొల్లులేని వ్యంజనం అంటారు. వ్యంజనం అనగా అరమాత్ర కాలంలో ఉచ్చరింపబడేది. హల్లులు మూడు రకాలుగా విభజించారు: వర్గాక్షరాలు, అంతస్తాలు, ఊష్మాలు. కా నుండి మా వరకు ఇరవై ఏడు వర్గాక్షరాలు. అంతస్తాలు య ర య ర ర ల వ ఆరు. ఊష్మాలు ష ష స హ. ఓకే, వర్గాక్షరాలు వర్గాక్షరాలు వర్ వర్గాక్షరాలు వర్గాక్షరాలను ఐదు వర్గాలుగా విభజించారు. వర్గయుక్కులు, వర్గ ద్వితీయ చతుర్థాక్షరాలు. ఓకే, తర్వాత కా వర్గము, చా వర్గము, టా వర్గము, తా వర్గము, పా వర్గము. కచట తపలు, కచట తపలు. ఓకే, కచట తపలు. ఇగో క ఖ గ ఘ ఞ చ ఛ జ ఝ ఇని ట ఠ డ ఢ న త థ ద ధ న ప ఫ బ భ మ. ఇగో ఇవన్నీ ఏంటి? వర్గ పంచమ అక్షరాలు. ఇగో ఏంటి ఇవన్నీ? వర్గ పంచమ అక్షరాలు. అనునాసికలు అజ్ఞ జ్ఞ న న మ ఇవన్నీ ఏంటి? అనునాసికలు, ముక్కు ద్వారా వచ్చేటి. ఇగో ఇవి ఏంటి? వర్గ ఇవి రెండు, ఇవి ఫస్ట్ది. ఇవేంటి? ఇవేంటి ఫస్ట్ ఏంటి? ఇక్కడ ప్రథమ తృతీయ అక్షరాలు. ఇవి రెండు ఏంటి? వర్గయుక్కులు. వర్గయుక్కులు ఖ ఘ ఇవి రెండేంటి? వర్గయుక్కులు. ఓకే, ప్రథమాక్షరాలు, తృతీయ అక్షరాలు. పరుషాలు, సరళాలు. పరుషాలు, సరళాలు. వివరణ: వర్గ ప్రథమ అక్షరాలైన కచట తపలు. ఈ ప్రథమ అక్షరాలు ఏంటి? వర్గ ప్రథమ అక్షరాలైన కచట తప్పులకే పరుషాలు అని పేరు. ఇవేంటి? పరుషాలు. ఇవేంటి? పరుషాలు. కచట తప్పులు. వర్గ ప్రథమ అక్షరాలు ఏంటి? వర్గ ప్రథమ అక్షరాలు కచట తప్పులు. ఆ కచట తప్పులు ఏంటి? పరుషాలు. కచట తప్పులు ఏంటిది? పరుషాలు. సో తర్వాత వర్గ తృతీయ అక్షరాలైన గజడ దబలు. ఇవేంటి? వర్గ వర్గ తృతీయ వర్గ తృతీయ ఒకటి రెండు మూడు ఇవి తృతీయ. ఇవి తృతీయ ఏంటి? వర్గ సారీ వర్గ తృతీయ అక్షరాలైన గజడదబ్బులకు సరళాలు అంటారు, సరళాలు అంటారు. ప్రత ఏమో ఇవి, ఇక ఇవేమో సరళాలు. తర్వాత వర్గ ద్వితీయ చతురక్షరాలకి వర్గ ద్వితీయ ఇదేంటి? ఇగో రెండవది, ఇవి రెండవది, ఇది నాలుగవది, రెండవది నాలుగవది ఏమైతే వర్గ ద్వితీయ చతురాక్షరాలకి వర్గయుక్కులు అంటారు, యుక్కులు అని పేరు. వీనికి వర్గ సరి అక్షరాలు అందరు అందరూ స్పర్శాలు స్పర్శాలు కాస్ స్పర్శాలు స్పర్శాలు కా నుండి మా వరకు. ఓకే, ఇరవై ఐదు ప్లస్ రెండు స్థిరాలు, పరుష సరళాలు కాకుండా మిగిలినవి పదిహేను. ఓకే, తర్వాత వర్గ యుక్కులో యుక్కు అనగా జంట, యుక్కు అంటే ఏంటి? జంట. వర్గ యుక్కులకే మహాప్రాణాలు, ఘోషాలు అనే పేర్లు కలవు. వర్గయుక్కులకు ఘోషం అనగా గంభీరంగా పలికేవి పలికేవి. వర్గ పంచమ అక్షరాలైన జ్ఞ ఇని నా నా మాలకి అనునాసికలు అని పేరు. అనునాసికము అనగా ముఖకుహారము ముఖకుహారము నుండి మరియు నాసిక నాసిక కుహారము ద్వారా పలకబడేవి. ఓకే, వ్యాకరణ పరిభాషలో క ఖ ఘ చ ఛ ఠ ఢ థ ధ ఫ భలు అక్షరాలు వర్గయుక్కులు. ఇక మీరు ఇవి ఐదు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఈ ఫస్ట్ ప్రథమ అక్షరాలు పరుషాలు, తృతీయ అక్షరాలు సరళాలు. ఓకే, ఇవి రెండు. ఇక మళ్ళీ ద్వితీయ చతుర్థ అక్షరాలు వర్గయుక్కులు, పంచమ అక్షరాలు ఏంటి? వర్గ పంచమాక్షరాలు అనునాసికలు. ఓకే, ఇది వేరేది. అనునాసికలు ఎట్లయినా తెలుసు, జ్ఞా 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 ముక్కుతడి ఎత్తం కాబట్టి ఇవి తెలుసు. ఇవి రెండే, రెండు నాలుగు, ఇది ఇది. ఓకే, ఇళ్ళకెళ్ళి రాకుండా ఒక్క క్వశ్చన్ రాకుండా అసలే ఉండదు క్వశ్చన్ పేపర్. తర్వాత చ జ ల భేదములు. చిన్నయ సూరి చ జ ల భేదాలను రెండు రకాలుగా చెప్పారు. ఒకటి తాళవ్య, తాళవ్య చ జ ఈ ఈ ఏ ఏ లంగూడిన చ చాజాలను తాళవ్యాలు అని చెప్పారు. ఉదాహరణకు చిలుక, చీమ, చెట్టు, జెముడు, జిగురు, జీలకర్ర మొదలగు పదాలలో చాజాలు తాళవ్యాలు. దంత్య చాజాలు అ ఆ ఉ ఊ ఓ ఓ లంగూడిన చాజాలను దంత్యాలు అని చెప్ చెప్పారు. ఉదాహరణకు చలి, చాప, చుక్క, చూపు, చోటు, చొన్ జొన్న, జోలాలి జోలాలి పదాలలో చాజాలకు దంత్యాలు అని పేరు. నోట్: పై విభజన ఆంగ్లేయులు సిపి ఆంగ్లేయులు సిపి బ్రౌన్కు అర్థం కాక దంత్య చాజాలకు పైన లంకె గుర్తుకు సూచించాడు. గిట్లా చ జ.
సో రెండవది అంతస్థాలు అనగా కొంచెం స్వరధర్మం కొంచెం వ్యంజన ధర్మం కలిగిన అక్షరాలు. ఉదాహరణకు యా, ర, ర, ల, వ. యనాదేశం సంప్రస సంప్రసారణం. ఓకే. ఊష్మాలు అనగా అర్థం ఊది పలకబడేవి. ష, స, సాహ, ష. మీరు పలకండి, ఆడ ఊది పలికినట్టు అవుతుంది. ఊదే పలకాలి మనకు. ష, ష, స, హ. వివరణ. కంఠ్యాలు కంఠము నుండి పుట్టినవి. అ, ఆ, క, ఖ, గ, ఘ, ఇని, హ, విసర్గ. ఇవన్నీ ఏంటి? కంఠాలు, కంఠం నుండి పుట్టినవి. తాళవ్యాలు దవడ. తాళవ్యాలు అంటే దవడ నుండి పుట్టినవి. దవడ, దవడలు, దవడలు వలగొడతామంట కదా, ఏంటివి? ఈ, ఈ, చ, చ, జ, ఝ, ఇని, యా, ష. మూర్ధన్యములు. మూర్ధన్యము అంటే నోటి పై భాగము నుండి పుట్టినవి. నోటి రు, రు, టావర్గము, ర, ర, ల, ష. ఇవన్నీ ఏంటి? మూర్ధన్యాలు. దంత్యాలు దంతాల నుండి పుట్టినవి. త, థ, ద, ధ, న, ల, స, చ, జ. ఓష్ట్యాలు పెదవుల సహాయంతో పుట్టినవి. ఓష్ట్యములు అంటే ఊ, ఊ, ప, ప, బ, బ, మ. మనకు అప్పుడు తెలుస్తుంది, మనకాడ మనము ఎగ్జామ్లో పలికితే తెలుస్తుంది ఎక్కడి నుంచి వస్తున్నాయని. కంఠ కంఠ తాళవ్యాలు కంఠము దవడతో, కంఠము దడవతో పలికినవి ఏ, ఏ, ఐ. కంఠోష్ట్యము కంఠము పెదవితో. ఓ, ఓ, ఔ. కంఠం, కంఠోష్ట్యము అంటే కంఠము పెదవితో. ఓకే, ఇది తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. తర్వాత దంతోష్ట్యము దంతము మళ్ళీ పెదవులతో పలికేటి వా, ఇది ఒకటే ఉన్నది చూడు, వా క్యా బాతే వా. దంతోష్టము దంతాలు పెదవి, దంతాలు పెదవి. ఇగో మీకు ఒక జోకు చెప్తా వినుర్రి. దంతము పెదవి, పెదవులు దంతాల, ఇగో దంతాలైనా అనట అదొకటే ఉన్నది వా. దంతాలు పెదవులతో పెట్టేది ఒకటే ఉన్నది దవడలతోటి. అయితే దవడ దవడ ఏమన్నదట నాలుకకు అవి ఏమో ఏమో బాగానే ఎగరబడితివి, మా మధ్యలోనే ఉంటావు ఎప్పటికి, ఇంత భయపడవేంది, మా మధ్యలోనే ఉంటే కసుక్కున కరికితే నా దవడ కింద వేసి కొ దవడ కింద వేసి కొరికినావా అనుకో నాలుగు ముక్కలు కావాలి, ఏమనుకుంటున్నావో, ఇంత భయం లేదు అని దవడలు నాలుకని అన్నాయట. నాలుక అంటే నాలుక ఏమన్నదట, నేనెందుకు భయపడతా, మీ దగ్గర ఉంటే నేను ఎందుకు పెడతా, నువ్వు కొరకడానికన్నా ఒక క్షణం పడుతుందేమో కానీ మరి నేను నాలుక జారినా అంటే నీ ముప్పై రెండు దవడ పండ్లు రాల కూడా రాలుతాయి అని అన్నదట. నేను అంటే ఎవ్వరు తక్కువ గారు అంటే మా మధ్యలో తిరుగుతుంది కానీ తక్కువ అంచనా వేయద్దు అది అనుకుంటాను. నన్ను ఎప్పుడైనా వాళ్ళు గట్ల చేస్తే నేను గిట్ల చేస్తాను. ఒక్క నోరు జారినంటే ముప్పై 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 రెండు పండ్లు దవడతో సహా దవడ పండ్లు రాలగొడతారు, ముప్పై రెండు దవడ పండ్లు రాలగొడతారు. నేను నోరు జారితే ఏమనుకున్నావు, ఏం తక్కువ అనుకుంటున్నావా తమాషాలా అన్నదట నాలుక. సుశీరా ఎవరిని తక్కువ అంచనా వేయకుర్రి, మన ముంగటనే తిరుగుతుంది కదా అని ఎవరిది వాళ్ళకు టాలెంట్. స్థాన కరణాలను బట్టి హల్లుల విభజన, ఇది ఒకటి ఉంది. వా వా క్యా బాత్ హై అని దంతము పెదవులతోటి ఒకటే. ఇగో ఇది కూడా ఒక్కసారి ఇక చూడండి. ఓకే, సో చదవన్నా ఇది స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది ఒకటి, ఇక రెండుసార్లు తీసుకోండి, ఇది మొత్తం వస్తూనే లేదు. ఇది ఒకటి స్క్రీన్ షాట్, మళ్ళీ గిట్ల తీసుకోరు. మరి ఏం చేయమంటావు, ఇది వస్తలేదు పైకి. ఇక పైకి వేసినా కొద్దీ చిన్నగా అవుతున్నాయి కొన్ని, ఇక కనిపించకపోతే ఇక తప్పులు చదువుతున్నా మేడం అనబడుతుంది. ఇక ఇంతకంటే చిన్నగా వస్తలేదు. స్క్రీన్ షాట్ తీసుకోండి ఒకసారేనా. ఇక గిట్లా, ఇక గిట్లా. నోట్: కాఫీ, ఫిర్యాదు, ఫిరంగి, ఫౌజ్దార్ వంటి అన్య దేశ పదాలలో ఫ దంతోష్టమే అవుతుంది. ఓకే. రెండవది ఫలము, ఫలితం వంటి పదాలలో ఫ ఓష్ట్యం అవుతుంది. ర ర ల మధ్య భేదము. ర దీనికే సాధురెఫ, లఘురెఫ, మెల్లి నమ్ర అనే పేర్లు కలవు. తర్వాత ఈ అక్షరాన్ని పలికేటప్పుడు నాలుక మూర్ధన్య ఒకసారి మాత్రమే తగిలి యథాస్థానానికి చేరుతుంది. ఆ విధంగా పలుకబడే అక్షరాన్ని తాడితం అంటారు. ర అనేది మూర్ధవ్యం కాబట్టి దానికి తాం తాండితం జోడించి మూర్ధన్య తాండితంగా తాండితంగా పిలవాలి. ఉదాహరణకు కరము, చరణము, పరిణయము మొదలగు పదాలలో ర మూర్ధన్య తాండితం. నోట్: ద్విత్వము వచ్చిన సాధురెఫ మూర్ధన్యాన్ని అనేకసార్లు తగిలి దాని యథాస్థానాన్ని చేరుతుంది. అలా పలుకబడే అక్షరాన్ని మూర్ధన కంపితము అంటారు. ఉదాహరణకు బర్రె, కర్ర మొదలగు పదాలలో. దీనినే అసాధురెఫ, అలాఘురెఫ, శకటరెఫ, వల్ల వల్ల నమ్రఫ అని పిలుస్తారు. ఇప్పుడు నేను డిఎస్సి అని కూడా పెడుతున్నాను కాబట్టి మొత్తం చెప్తున్నాను. ఇందులోకి కూడా వస్తున్నాయి వచ్చేటి, కాకపోతే ఇంత డెప్త్గా ఎందుకు చదవాలి అన్నట్టు అనిపిస్తుంది. కానీ పేపర్ వన్ అయినా పేపర్ టూ అయినా సరే, ఏ సబ్జెక్ట్ వాళ్ళైనా సరే తప్పకుండా ఇవి చదవాల్సిందే. ఒక్క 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 ఆన్సర్ కూడా పోవద్దు అంటే, ఒక్క క్వశ్చన్ కూడా పోవద్దు అంటే. ఈ అక్షరాన్ని పలికేటప్పుడు ద్విత్వం ఉన్నా లేకపోయినా మూర్ధన్యాన్ని పలు పలుమలుసార్లు పలుమారు సార్లు తాకి యథాస్థానానికి తాకుతుంది. అందువలన ఇది అక్షరం ఎప్పుడు మూర్ధన్య కంపితమే అవుతుంది. ఉదాహరణకు గుర్రం, జెర్రి, మర్రి పదవులతో రా మూర్ధన్య కంపితం అవుతుంది. ల లా అల ల అల ల మధ్య భేదము. వీటి రెండింటిని పలికేటప్పుడు నాలుక పైకి లేచి ప్రక్క భాగాల నుండి గాలి బయటకు వస్తుంది. అందువలన వీటిని పార్శ్వకాలు అంటారు. ల అనేది దంత్య పార్శ్వికము అయితే అలా అనేది మూర్ధన్య పార్శ్వికము అవుతుంది. ఓకే. నా ల నా అన నాల మధ్య తేడా. ఇవి రెండు అనునాసికలే కానీ నా అనేది మూర్ధన్య అనునాసికం అయితే నా అనేది దంత్యానునాసికం అవుతుంది. ఇక వీటిలో ఇస్తే ఇంత డెప్త్గా ఇస్తే చేయలేము, తప్పులేదు కదా. ఒక్క ప పదిహేను నిమిషాలు వీడియో.
ప్రయత్నాన్ని బట్టి హల్లులు విభజన ప్రయత్నం. ఓకే, ప్రయత్నము రెండు రకాలు. అవి ప్రయత్నము రెండు రకాలు. అవి ఒకటి బాహ్య ప్రయత్నము, అభ్యంతర ప్రయత్నము. బాహ్య ప్రయత్నము దీని ప్రకారం హల్లులు మూడు రకాలు: స్పర్శాలు, ఈషత్ స్పర్శాలు, ఊష్మాలు. ఓకే, గాలి కంఠబిలంతో కొంత సమయం నిరోధించబడి వదలడం వలన పుట్టే హల్లులు స్పర్శాలు, కా నుండి మా వరకు. ఇషత్ స్పర్శాలు కంఠబిలంలో వాయువు నిరోధించబడి నిరోధించబడనట్లు ఉండి పుట్టే హల్లులకే ఇషాత్ స్పర్శాలు అని పేరు. ఉదాహరణకు యా నుండి వా వరకు. ఊష్మాలు కంఠబిలంలో వాయువు నిషో నిరోధించబడ్డాక ఒక్కసారిగా బయటకు ఊదడం వలన పలికే హల్లులు. ఉదాహరణకు షా నుండి హా. తెలుగులో ఒక్కటి కూడా మొన్న ఒక వీడియో చేసినా కదా నేను, తెలుగులో అసలు ఒక్క మార్కు కూడా ఓడగొట్టుకోవద్దు అంటే ఇంత డెప్త్గా చదవాల్సిందే మరి. అభ్యంతర ప్రయత్నము దీనిని బట్టి హల్లులు రెండు రకాలు. అవి శ్వాస్మ శ్వాసాత్మకాలు, నాదాత్మకాలు. శ్వా శ్వాసాత్మకాలు, నాదాత్మకాలు. శ్వాసాత్మకాలు ఇది వర్గ ప్రథమ, వర్గ ద్వితీయ అక్షరాలు మరియు ఊష్మాలు. నాదాత్మకాలు వర్గ తృతీయ, చతుర్థ, పంచమ అక్షరాలు, అంతస్థాలు. Okay, model bit. స్పర్శ శ్వాసాత్మక కంఠ్య పరుష అల్పప్రాణు వంజనం ఏది? ఏది? ఈ యొక్క ఆనిచ్చిండి ఇదా ఆన్సర్. ఓకేనా? ఇంకా తర్వాత నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వేస్ట్ అని అనుకోవద్దు, ఒక్క మార్కు కూడా తెలుగులో ఓడగొట్టుకోవద్దు అంటే ఇట్లా ఏదో ఒకటి ఇస్తాడు. ఇవన్నీ మనం రా వచ్చినాయి తెలిస్తే కానీ ఇట్లా గిట్ల ఇస్తే మనకు కొంచెం అంటే ప్రాక్టీస్ లేని వాళ్ళకు కష్టము. తప్పకుండా చదవవలసిందేనండి. ఒక్క మార్కు కూడా తెలుగులో వడగొట్టుకోవద్దు అంటే ఇక మ్యాథ్స్లో వడగొట్టుకుందాము అంటే తెలుగులో వడగొట్టుకోవద్దు, ఇంగ్లీష్లో వడగొట్టుకుందాము అంటే తెలుగులో వడగొట్టుకోవద్దు, పొడగొట్టుకోవద్దు అంటే ఇంత డెప్త్గా చదవాల్సిందే. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఎక్కడైనా స్పష్టంగా నాకు పలక రాకపోయినా, నా నోరు తిరగకపోయినా జరేమనుకోవద్దు. ఓకేనా? Thank you for watching. Bye, take care. Next వీడియోతో.